మూసి నది ప్రక్షాళన అని చెప్పేసి పేదో నీళ్ళు కొట్టేసింది మేడం. ఇప్పుడు హైడ్రా అనేది ఒక హైడ్రామా తీసుకొచ్చి అలా ఇల్లు కూల్చేసి కూడా మేము మూసీ నదికి చేస్తున్నాం, హైదరాబాద్ని ఏమంటారు వితౌట్ పొల్యూషన్ చేసి మేము ఒక పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా చేస్తున్నాం అని చెప్పేసి ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేసిండు. జనాలు ఎమ్మటే నువ్వు చేసిన పది రోజులకే తిప్పి కొట్టిర్రు, నువ్వు ఏం చేసావో నీ అసలు రూపం ఏందో బయటికి చూపెట్టినావు, అది జనాలు ఎమ్మటే గుర్తించారు. కాబట్టి ఇప్పుడు వేరే కొత్త కొత్త తీసుకొని వస్తున్నారు దాన్ని డైవర్ట్ చేయడానికి. ఈ రోజు మూసి ప్రక్షాళన దేనికోసం మేడం?
హ్మ్. హ్మ్.
మూసి ప్రక్షాళన తీసుకురావాలి. జరిగింది తప్పు జరిగింది అప్పుడున్న ఆఫీసర్ల వల్లనే కదా. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని కొన్ని వందల రిజిస్ట్రేషన్, వేల రిజిస్ట్రేషన్ జరిగాయి, లక్షల రిజిస్ట్రేషన్ మన తెలంగాణలో ఏపీ ఉన్నప్పుడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం జరిగిన ఇల్లు కూలగొడతా అంటే ఎంతవరకు కరెక్ట్ మేడం? ట్యాక్స్ పే చేస్తలేరా వాళ్ళు?
హ్మ్.
అన్ని పే చేస్తారు కదా, నల్ల bill, current bill, tax pay చేస్తారు వాళ్ళు కూడా.
అవును.
ప్రతి దానికి ప్రభుత్వానికి ఏదైతే కట్టాలో అవన్నీ కట్ట కడుతున్నారు. ఈ రోజు నువ్వు అడ్డంగా ఉన్నాయి.
యెస్.
ఒకప్పుడు చెరువు ఉందంటే ఇప్పుడైతే నీళ్ళు అయితే వస్తలేవు అక్కడ. రానప్పుడు నువ్వు ఎట్లా కూల్చేస్తావు? ఆల్రెడీ ఇచ్చిర్రు అక్కడ ఇరిగేషన్ వాళ్ళు ఆఫీసర్లు అందరూ పర్మిషన్ ఇచ్చిర్రు, ఇది మంచిగానే స్టాండర్డ్ ఉంది భూమి, ఇక్కడికి వాటర్ రావని చెప్పేసి పర్మిషన్ తీసుకునే ఇచ్చింది నీ ప్రభుత్వంలో ఒకప్పుడు.
హ్మ్.
మరి రోజు కూల్ చేసిన ఎంతవరకు కరెక్ట్? మూసి ప్రక్షాళన అనేది నువ్వు చేయడం ఇప్పుడు ఉన్న మూసి నీళ్ళు ఏవైతున్నాయో దాన్ని మంచిగా ప్రక్షాళన చేయి. ఇప్పుడు మన హుస్సేన్ సాగర్ ఉన్నది, మన ఉన్నది, ఇప్పుడు వాటర్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సరూర్నగర్ చెరువు ఒకటి, ఇది ఒకటి, కూకట్పల్లి చెరువు ఒకటి, ఈ జనాలకు అవసరమైనటువంటి గండిపేట చెరువు ఏవైతే ఉన్నాయో దాన్ని మంచిగా చేసేసాయి.
హ్మ్.
మంచిగా నీట్గా మా జనాలకు ఏదైతే పర్యావరణం ఆ చెడు కాకుండా ఏదైతే ఉందో దాన్ని కాపాడు. ఇప్పుడు ఉన్న ఇల్లు కూల్చేస్తా అంటే వాడెక్కడ వాళ్ళు తానంత స్తోమత లేదు. ఇల్లు లేని పేదోని ఇల్లు కొట్టి నేను ప్రక్షాళన చేస్తా, మూసిని డెవలప్ చేస్తా అంటే ఎవరి కోసం అదంతా? ఎవరి లాభం కోసం అదంతా? లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ కావాలంట దానికి. ఇప్పుడు ఉన్న పేదోని ఇల్లు కొట్టి నేను చేస్తా అంటే ఎవరి కోసం ప్రభుత్వం పేదోని ఇల్లు కూల్చోడానికి ఉండాలా? ప్రభుత్వం పేదోనికి ఇల్లు కట్టించే విధంగా ఉండాలా? ప్రభుత్వం ఎవరి కోసం పనిచేయాలి?
ప్రజల కోసం.
ప్రజల కోసం పనిచేయాలి. పర్యాటకం పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, ఇంకా అభివృద్ధి అవుతుంది, దేశంలో నెంబర్ వన్ అయితే హైదరాబాద్.
హ్మ్.
ఏమన్నా నీ నెంబర్ వన్ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నోడు అక్కడ ఈ ఇక్కడ బతికేటోడు, ఈ రాష్ట్రంలో బతికేటోనికి కనీసం వాడిని పీల్చుకొని గాలి స్వేచ్ఛగా. ఎప్పుడు నా ఇల్లు కూల్చోరో కూల్చేస్తారో అన్న భయంలో హైదరాబాద్ ప్రజలంతా. ఇదేనా ప్రక్షాళన అంటే? మూసి ప్రక్షాళన కాదు, జనాలను భయభ్రాంతులకు గురి చేసి అంటే ఎట్లా మేడం? ఇది ఇంకో విధంగా కూడా చూడవచ్చు మనం.
హ్మ్.
బీఆర్ఎస్ కు హైదరాబాద్ మొత్తం సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్ కు ఒక్క సీట్ కూడా రాలేదు.
ఓ ఓకే.
బీఆర్ఎస్ నుండి కన్వర్ట్ అవుతారు తప్ప కాంగ్రెస్ రాలేదు. మరి హైదరాబాద్ ప్రజల పైన ఆయనకున్న కోపం అనుకోవచ్చు నేనైతే ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే నాయకుడు అనేటోడు పేదోనికి అండగా నిలబడి ముందుండి ధైర్యాన్ని ఇచ్చేటోడు నాయకుడు అంటారు. పేదోని ఇల్లు కొట్టి నువ్వు బిల్డర్లకి చేసేటో వాళ్ళకి ఉడిగం చేస్తా అంటే మరి నాయకుడు అంటారు ఆయనని, లేకపోతే స్కామర్ అంటారా? వాడు డబ్బులు ఇస్తాడు భయపట్టిస్తే, వీడేమి ఇస్తాడు? ఆయన ఉన్న భూమి గుంజుకుంటే నీకున్న బినామీలోకో లేకపోతే నీకు నీకు సంబంధించిన వాళ్ళకో ఇవ్వచ్చు, అంతే కదా.
హ్మ్.
ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది మూసి ప్రక్షాళన కాదు మేడం, ఇది మూసి మూసిలో ముంచ తెలంగాణ ప్రజలు మూసిలో ముంచే ప్రక్షాళన ఇది.